వైసీపీ కార్యకర్తలకి వార్నింగ్ ఇచ్చారట junior NTR. So junior NTR YCP కార్యకర్తలకి వార్నింగ్ ఇచ్చినట్టుగా అయితే తెలుస్తోంది. సో ఇప్పటికే తెలుగుదేశం పార్టీ చేతిలో భారీగా అయితే మోసపోయారు. అంతేకాకుండా తెలుగుదేశం కార్యకర్తలకి సంబంధించిన విషయంలో ఎన్ని రోజులు వాళ్ళని పెట్టినటువంటి ఇబ్బందులకి తగిన శాస్తి అయితే జరిగింది. సో ఖచ్చితంగా మన జూనియర్ ఎన్టీఆర్ అయితే తెలుగుదేశం పార్టీ వైపు వాళ్ళు చేసినటువంటి పనుల్ని ఎత్తి చూపిస్తూ నిజంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ప్రతి ఒక్కరిని ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టారో అన్నీ కూడా తెలుసని, అందుకే మీరు ఈ విషయంలో మాత్రం సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకోవడానికి సిద్ధంగా ఉండాలంటూ కోరినట్టుగా అయితే సమాచారం. కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ వైసీపీ కార్యకర్తలకి వార్నింగ్ ఇచ్చారు. ఎన్ని రోజులు అన్నా క్యాంటీన్ని కూలదోశారు, అలాగే కార్యకర్తల్ని బెదిరించారు, అలాగే ఇంకా డోర్ డెలివరీ చేసి మరి హంతకులుగా కూడా చేశారు. ఇలాంటి విషయంలో మాత్రం ఇక మీదట జరిగేది లేదని, అధికారం ఉన్నప్పుడు ఏవైనా చేయొచ్చు అనుకుంటే మాత్రం చాలా తప్పు అంటూ చెప్తున్నారు. అందుకే జూనియర్ ఎన్టీఆర్ వైసీపీ కార్యకర్తలకి ఒక్కటే వార్నింగ్ ఇచ్చారు. ఖచ్చితంగా వీళ్ళ విషయంలో మాత్రం ఏదైనా సరే నిర్ణయం తీసుకునే ముందు ఒక ఆలోచన చేయాలని, ఊరికే చెప్పేస్తే మాత్రం సరిపోదంటూ చెప్తున్నారు. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఒక్కసారిగా వైరల్ అవుతోంది. సో జూనియర్ ఎన్టీఆర్ వైసీపీ కార్యకర్తలకు ఇచ్చినటువంటి ఈ వార్నింగ్ తో దెబ్బకు వాళ్ళకి దిమ్మ తిరగాల్సిందేననేది మాత్రం అర్థం అవ్వాల్సిందే. కాబట్టి ఈ విషయం కూడా సోషల్ మీడియాలో సంచలనంగా మారుతోంది. యంగ్ టైగర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇవ్వడమే కాదు, ఇప్పుడు ఏకంగా వాళ్ళకి వార్నింగ్ ఇవ్వడం అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తోంది.